నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం ఊటకొండ అనేటువంటి గ్రామంలో దాదాపు ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క ప్యాపిలి మండలానికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ మారుమూల ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా యాదవులు అంటే గొర్రెల పెంపకం మీదనే వాళ్ళ యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. ఏ ప్రభుత్వం అన్నా కానీ, అంటే వైసీపీ కావచ్చు, లేకుంటే నేడున్నటువంటి టీడీపీ కావచ్చు, ఏ ప్రభుత్వంలో కూడా గొర్రెలకి ఈ యొక్క రోగాలు రాకుండా ప్రభుత్వమే మందులు సప్లై చేస్తూ ఉంటుంది. దానికంటే ముందు కూడా ఇక్కడ ఈ యొక్క ప్యాపిలి మండలం నుండి రాష్ట్ర గొర్రెల సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి నాగేశ్వరరావు యాదవ్ అనేటువంటి వ్యక్తి కూడా ఒక రాష్ట్ర వ్యాప్తమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉన్నత పదవిలో కూడా ఈ మండలంలోనే ఉంటున్నారు. అయితే ఇక్కడ వచ్చేసి ప్రధానంగా ఈ యొక్క ఊటకొండలో డాక్టర్లు మందులు అమ్ముకోవడం జరుగుతుందా, లేకుంటే వీళ్ళకి ఇవ్వకూడదు అనేటువంటిది అనేది ప్రధాన ఆరోపణలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఒక్కొక్క గొర్రె మందకు వచ్చేసి దాదాపు నాలుగైదు లక్షల మందులు బయట ఇక్కడ నుండి గద్వాల పోయి కొంటా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకు మందులు ఇవ్వలేదు, ఏంది అసలు ఈ గొర్రెల ఈ వీరి యొక్క ప్రధానంగా వీళ్ళ సమస్య ఏందని తెలుసుకోవడానికి ఇక్కడ ఊటకొండకు సంబంధించినటువంటి యాదవులు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నా మీ పేరు?
మద్దయ్య.
ప్రధానంగా మీరు మీకు గొర్రెల మంద ఎంత ఉంటది, ఏం కథ, దీనిలో మీద పెట్టుబడి ఏంది, ఎక్కడ మీ జీవనాధారం ఏమి?
నా పేరు మద్దయ్య. నా పేరు నా జీవనాధారం జీవాలు పసలతోనే గుర్తించేది నేను. నాకు ఈ గవర్నమెంట్ సప్లై ఏదే కానీ ఈ పది పన్నెండేళ్ల నుండి నాకు గవర్నమెంట్ సప్లై ఏదేది కానీ రాలేదు. నేను స్వతంత్రంగా గద్వాల, కర్నూలు, నంద్యాల ఏదో ప్రైవేటు వాళ్ళని సహకరించుకొని ప్రైవేటు వాళ్ళతోనే నేను మందులు సహకరించుకొని నాను గుర్తిస్తుండా. నాకు గవర్నమెంట్ సప్లై ఒక పసరానికి కానీ, ఒక దూడకు కానీ, ఒక దుసికి కానీ, ఒక ఎదసూది కానీ, ఒక షెడ్డుకు కానీ ఏదే కానీ నాకు సప్లై గవర్నమెంట్ సప్లై ఏదేది లేదు.
తర్వాత ఇక్కడ మీకు ఊటకొండలో ఈ యొక్క పశువుల ఆసుపత్రి ఉందా?
పసల ఆసుపత్రి ఉంది, పసల సెంటర్ ఉంది, అటెండర్ పోస్ట్ వస్తాడు, కాంపౌండర్ వస్తాడు. వచ్చినా మన దగ్గరికి వాళ్ళు రావడం లేదు, మనం వాళ్ళని పిలిచడం లేదు.
ప్రధానంగా ఇప్పుడు రోజు డాక్టర్, పశువుల డాక్టర్ రోజు వస్తాడా, లేకుంటే మామూలుగా ఇక్కడ కాంపౌండరే మెయింటైన్ చేస్తుంటాడా, ఏంది?
అటెండరే వాడు, అటెండరే కాంపౌండర్, అటెండరే
అటెండర్ అటెండరే అంటే అటెండరే మందులు ఇస్తాడు, అటెండరే చేస్తాడు అంతే. అంటే
అటెండరే మందులు ఇస్తాడు, అటెండరే దీని అంతా ఆసుపత్రి మెయింటెనెన్స్ అంతా అటెండర్దే. డాక్టర్ ఎప్పటికి రావడం లేదు ఇక్కడ.
తర్వాత అంటే మీరు గద్వాల అక్కడ పోయి మందులు తెచ్చుకుంటారు.
గద్వాల పోతున్నాం, కర్నూలు పోతాం, నంద్యాల పోతాం, ఎక్కడ పరికరం ఉంటే అక్కడ, ఎక్కడ వసతి ఉంటే అక్కడ పోతున్నాం.
అంటే మీరు రాజకీయంగా ఏం పలుకుబడి లేదా మీకు?
మాకు రాజకీయంగా పలుకుబడి అంటే కొంచెం చూస్తే డాక్టర్లను తిడతారనేది, ఏదేదో మా బాధ కోరం మేము బాధతో తిడతారనేది, వీళ్ళు పోయి డాక్టర్లు పోయి మద్దయ్య తిడతాడు, మద్దయ్య ఇట్లా అంటాడని చెప్పి మా మీద కంప్లైంట్ ఇచ్చుకొని వాళ్ళు
అంటే ఏంది అంటే నిజాయితీగా మాట్లాడితే తిట్టడమా?
అంతే. గొర్రెలు దెబ్బతిని ఒక్కొక్క సంవత్సరం వంద జీవాలు చచ్చిపోతున్నాయి, ఒక్కొక్క సంవత్సరం పది పది పశువులు చచ్చిపోతున్నాయి. నా దాంట్లో దిక్కు దిమానం అనేది ఏం లేదు, గవర్నమెంట్ పరికరమే లేదు నాకు. నా స్వతంత్రం వైద్యం చేసుకుంటున్నా.
మీరు ఇంతకుముందు సర్పంచా?
సర్పంచ్ సర్పంచ్ చేసినా, ఎంపీటీ చేసినా, మళ్ళీ ఎంపీటీసీ పోటీ చేసింటి.
సరే, అదే మాదిరిగా ఇక్కడ వచ్చేసి ఈ యొక్క గొర్రెలకు సంబంధించి మీ పేరునే?
నేను దీంట్లోనే కొనసాగుతున్నా.
నా పేరు ఆర్బి నాగేశ్వరరావు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, గూడకొండ గ్రామం. మా అన్న మాకు దాదాపు పద్దెనిమిది వందల దాకా గొర్రెలు ఉంటాయి, పిల్ల తల్లి అన్ని.
ఓకే.
మాకు ఈ సెంటర్ నుండి ఏ మాత్రం ఒక ట్యాబ్లెట్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ మాకు ఏ సౌకర్యం లేదు. పోయినసారి ఎట్లా ఇబ్బంది అయినా ఒక ఎండల కాలం మే నెలలో పీపీఆర్ వచ్చింది పిల్లలకి, దాదాపు జబ్బు సార్ పిల్లలకి.
అంటే పీపీఆర్ అంటే జబ్బు. ఓకే.
ఆ పిల్లలు ఏరుకోవడం, అవి పాలు తాగకుండా అనారోగ్యంతో చనిపోతాయి. అట్లా నాకు రెండు వందల దాకా పిల్లలు చనిపోయినాయి. నేను అదే ఇక్కడ విశ్వనాపురం సెంటర్లో ఒక శివ అని ఉన్నాడు ఆ పిల్లోడు డాక్టర్ కింద. ఆ పిల్లోనికి ఫోన్ చేసి అడిగినాను, సార్ నాడికి కనుక్కుంటా, సార్ నాడికి కనుక్కుంటా అని చెప్పి నాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకి ప్రతి దానికి ఒక అంటే ప్రతి నెలకు ఒకసారి వ్యాక్సిన్, పీపీఆర్, ఈటీ, హెచ్ఎస్, డివార్నింగ్, నట్టల మందులు ఇట్లా ఒక్కొక్క నెలలో ఒక జబ్బు విధానంగా మందులు అందుతాయి గవర్నమెంట్ నుండి. మాకు అటువంటి ఏం అందడం లే.
ఓకే, కాదు, ప్రధానంగా మీ యాదవ్ కులానికి చెందినటువంటి నాగేశ్వరరావు గారే ఇక్కడ గొర్రెల సంఘ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఉన్నారు కదా, ఆయన దృష్టికి ఏమైనా తీసుకోలేదా?
అవు అన్న అన్న దృష్టికి తీసుకుపోయినా డాక్టర్లను తిడతారంటనే అని అని చెప్పినారు అన్నకి. అన్న కూడా అయితే ఒకసారి రెండు మాట చెప్పినాడు, వాళ్ళు అన్న చెప్పినా కూడా వాళ్ళు వినలే. మేము ప్రతిసారి ఫోన్ చేసి పోయి అడగల తీసుకొచ్చుకోవాలా. మా అన్న భార్య రెండు వేల ఆరులో ఎంపీటీసీగా కొనసాగినాడు, రెండు వేల పదమూడు నుండి సర్పంచ్గా కొనసాగినాం రెండు వేల పంతొమ్మిది వరకు. మాకు ఎటువంటి సర్పంచ్ అని కూడా మేము వాళ్ళ మీద ఏదే అని రాజకీయ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎన్నడూ విమర్శించిన వాళ్ళం కాదు.
ఓకే,
ఇదే గవర్నమెంట్లో చాలా ఇబ్బంది పెట్టినారు మమ్మల్ని, వైసీపీ గవర్నమెంట్లో కూడా.
వీళ్ళు కూడా మీ వాళ్ళేనా?
యాదవులే మన యాదవులు.
మీ పేరేం పేరు పెద్దమనిషి?
నా పేరు నాగేందర్ సార్.
మీకెన్ని గొర్రెలు?
నాకు నూటుకుంటాయి మద్దాయి దాంట్లోనే మూడు సంవత్సరాలు ఉంటాయి. నాకు మూడు సంవత్సరాలు ఏమి వేయలే వాళ్ళ దాంట్లో సరిగ్గా నాకు కానీ అట్టే పెట్టినారు.
మందులు లేదు ఇంకా.
మందులే ఏం ఇంకా
అంటే ఈ మందులు అమ్ముకుంటున్నారనే లేక ఏమిది?
ఏం సరిపోతున్నాయో అమ్ముకుంటున్నారు. మళ్ళీ ఏం చెప్తున్నారు, గొర్రెల్లో చూస్తే మాకు మంది వేయలే మాకు మంది వేయలే అంటారు ఊర్లో.
ఊర్లో అంటే ప్రధానంగా ఈ ఊర్లో మీ యాభై ఇళ్ళు ఎన్ని ఉంటాయి?
యాభై ఇండ్లు సుమారుగా ఓ ముప్పై ఇండ్లు ఉంటాయి సార్.
ముప్పై ఇండ్లకి ముప్పై ఇండ్లకి జీవనాధారం జీవాలేనా?
ముప్పై ఇండ్లు ఉంటే కానీ జీవాలే జీవాలు కొంతమంది కూడా, కొంతమంది లేవు. కొంతమంది భూమి పుట్టి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా దండిగా, వాళ్ళకి లేవు. మాకు భూములు లేని వాళ్ళకి జీవాల మీదే బతకాల్సిందే మేము.
బతకాలి. Okay okay. మీకున్నాయనా జీవాలు?
నాకు
యాభై జీవాలు ఉన్నాయి. మందులు అయితే ఎట్లా మీకు మీకన్నా మందులు ఇస్తున్నారా?
మందులు వేయలే వేయలే సార్. ఏందో చెప్పు, ఉండేది ఉంటే చెప్పు, మాట్లాడతాడు మాట్లాడదంటే
మహా ఉండదు.
ఇయ్యలే సార్,
మందులు ఇవ్వడం లేదు అంటే పోయి అడిగితే ఏమంటారు మామూలుగా?
ఇయ్యలే. నేను అడగలేదు సార్.
ఓకే ఓకే అంటే నువ్వు అడగకున్నా కూడా గొర్రె మంద కాడికి వచ్చి మామూలుగా ఇంత మందని హాస్పిటల్ కాడికి తీసుకుపోలేరు కదా, గొర్రె మంద కాడికి వచ్చి తాపాలి కదా, ఏ ఊర్లో అయినా అదే పద్ధతి ఉంది కదా.
పద్ధతి ఉంది సార్.
సరే, ప్రధానంగా మనం ఇక్కడ డైరెక్ట్ గా గొర్రెల మందకాన్నే ఉన్నాము. ఈ యాదవులకు సంబంధించినటువంటి మంద ప్రధానంగా మనకు తెలిసినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ఒక ప్రజాప్రతినిధి కూడా గత్యంతరం లేని పరిస్థితి. అంటే ఎంపీటీసీగా సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తి కూడా అంటే వీళ్ళు మాకు రావాల్సిన మందులు ఎందుకు రావడం లేదని క్వశ్చన్ చేస్తే తిడతారనేటువంటి ఒక సాకు చెప్పడం ఒక సాకు చెప్పడం అంటే ప్రధానంగా ఇక్కడ మనకు తెలుస్తున్న విషయం వీళ్ళని బట్టి ఏంటంటే ఒక డాక్టర్ కాదు, ఇక్కడ ఒక అటెండరే ఒక డాక్టర్ అయిన సందర్భం ఇది. అంటే అంటే పశువులు ఈ యొక్క ఏవైతే జీవాలు ఉండయో లేకుంటే పశువులు ఉండయో వాటికి వైద్యం చేయాల్సినటువంటి డాక్టర్ కూడా ఇక్కడ రాడు. తర్వాత అటెండర్ కాంపౌండర్ ఎప్పుడోసారి వచ్చిపోతాడు. తర్వాత ఇక్కడ పక్కన ఉన్నటువంటి విలేజ్ జల్దుర్గం అనుకుంటా, ఆ విలేజ్ నుండి ఒక అటెండరే డాక్టరు, అంటే డాక్టరు యాక్టరు అని అంటారు కదా ఒక సామెత, ఆ రకంగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగడం లేదు. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి దీని విషయంలో మీ ఛానల్ ద్వారా పైవారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి ఈ యొక్క ఊటకొండ గ్రామస్తులు కోరుతా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Utakonda గ్రామం, ప్యాపిలి మండలం.